రామలాల్ ప్రభుజీ వారి యొక్క మరో ముఖ్య శిష్యుడు Mulkraj ji Maharaj గారు. వారి జీవితం యోగమయం, శక్తివంతం, ఆదర్శప్రాయం. వారు శ్రీ రామలాల్ ప్రభుజీ వారి యొక్క పరమకృపకు పాత్రులయ్యారు. ఎందరో దీనులను, పతితులను, సాధకులను ఉద్ధరించారు. వీరు పంజాబ్ ప్రాంతంలో గురుదాస్పూర్ జిల్లాలో దవేర్పూర్ అనే గ్రామంలో పుట్టారు. తండ్రి దేవదాసు గారు, తల్లి రత్నదేవి. వారి కుటుంబం పిల్లల చదువుల కోసం, వ్యాపారం కోసం అమృత్సర్ వచ్చారు. అప్పటికి వీరు చిన్నపిల్లవారు చిన్నపిల్లవాడు చిన్న చిన్న వ్యాపారాలతో జీవనం సాగిస్తున్నారు వీరి కుటుంబం. ములకరాజు గారికి దైవభక్తి బాల్యం నుంచి ఉంది. వారి వీధిలో హర్ మందిర్ సాహిబ్ అని పిలువబడే విష్ణువాలయం ఉంది. ఈ ములకరాజు గారు ప్రతిరోజు గుళ్ళోకి వెళుతూ పురాణాలు మొదలైన వింటూ ఉండేవారు. మహాత్ములను దర్శించేవారు, సేవించేవారు. అయితే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. దానివలన వీరి చదువు చిన్నప్పుడు బాగా సాగలేదు. ఇరవై సంవత్సరాల వయసులో వీరికి వివాహం జరిగింది. భార్య పేరు మోహన్ కౌర్. ఇద్దరు అమ్మాయిలు కలిగారు. జీవితం సాఫీగా జరుగుతోంది. అది స్వాతంత్ర్య ఉద్యమం జరిగే కాలం. ములకరాజు గారు ఎన్నో వీరగాథలు విన్నారు. దాంతో వీరు కూడా దేశ స్వాతంత్ర్య సముపార్జనం కోసం అని చెప్పని కృషి చేస్తూ ఉండేవారు. వీరికి రామ్లాల్ ప్రభుజీ వారి యొక్క దివ్య దర్శనం కలిగింది. ఇది ముఖ్యమైన ఘట్టం. వీరు ఒకసారి కాంగ్రెస్ ఊరేగింపులో పాల్గొంటున్నారు. ఆ ఊరేగింపు అమృత్సర్ సెంటర్ మీదుగా వెళుతోంది. ములకరాజు గారు వందే మాతరం గట్టిగా ఉత్సాహంగా అరుస్తున్నారు. రామలాల్ ప్రభుజీ వారు ఆ రోజు ఎందుకో వీధిలోకి వచ్చారు. వారి దృష్టి ఈ ములకరాజు గారిపై పడింది. ఆయన ములకరాజు గారిని దగ్గరగా పిలిచారు. ఆయనకు అన్నీ తెలుసు, అయినా బాహ్య మర్యాదలు పాటిస్తూ అడుగుతూ ఉండేవారు, నాయనా నీ పేరేమిటి, ఎక్కడుంటున్నావు అని. అయితే ఇప్పుడు ములకరాజు గారు స్వాతంత్ర్య ఉద్యమంలో ఉన్నారు. ఆయనకు ఖద్దరు బట్టలు ధరించని వారిని చూస్తే కోపం. అందుకని ప్రభుజీతో అన్నారు, మీరు ముందర సిల్కులాల్చి వదిలివేసి ఖద్దరు కట్టుకుని వస్తే అప్పుడు నేను మాట్లాడతాను అన్నారు. ప్రభుజీ నవ్వారు, తను బస్సుకు వెళ్ళిపోయారు. ఆనాడు ప్రభుజీ అన్యమనస్కంగా ఉన్నారు. తనలో తాను నవ్వుకున్నారు. ఇది శిష్యులు గమనించారు. ప్రభుజీ, మీరు ఈరోజు అదోలా ఉన్నారు, కారణం ఏమిటి అడిగారు.
అందుకు ప్రభుజీ చెప్పారు, ఏం లేదు, మన పిల్లవాడు ఒకడు కాలప్రవాహంలో తప్పిపోయాడు, ఈరోజు కనపడ్డాడు. అతని పూర్వజన్మలోని అనుబంధాన్ని గురించి ఆలోచిస్తున్నాను అన్నారు. అంటే శిష్యులు అన్నారు, ప్రభు మీ మనస్సు ఆకట్టుకున్న ఆ పిల్లవాడి వివరాలు చెప్పండి, అమృత్సర్ గాలించి అతన్ని పట్టుకొస్తాము అన్నారు. అందుకు ప్రభుజీ, సంస్కారవశం వలన ఇప్పటి నుండి ఎనిమిది సంవత్సరాల తర్వాత అతను నా వద్దకు రావాలి, కానీ నా దృష్టి పడిన కారణంగా ఎనిమిదవ రోజున తనే ఇక్కడికి వస్తాడు, ఏ ప్రయత్నం చేయక్కర్లేదు అన్నారు. ఇది గమనించాలి మనం. అంటే మామూలుగా వ్యక్తి జీవితం నడుస్తుంటే ఒక్కొక్క పని కొంతకాలం జరుగుతూ ఉంటుంది. కానీ మహాపురుషుల యొక్క దృష్టి వ్యక్తిపై పడినట్లయితే అది అంతకు ముందే జరుగుతుంది. మంచి మనకు జరగవలసిన మంచి అంతకు ముందే జరుగుతుంది. అంటే వారి దృష్టి పడడం వలననే మనకు రాబోయే మేలు ముందే వస్తుందన్నమాట. కనుక మహాపురుషుల యొక్క దర్శనం చేయడం అనేది ఒక ముఖ్యమైన విషయం, అది గమనించాలి. అందుకోసమే కుంభమేళాకు వెళ్ళడం. కుంభమేళాకు వెళ్ళడంలో రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, ఒక పవిత్రమైన కాలంలో ఆ త్రివేణి సంగమంలో స్నానం చేయడం ఒకటి. రెండవ ప్రయోజనం ఏమిటి, ఆ స్నానం కోసం వచ్చినటువంటి మహాపురుషుల దర్శనం. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, హిమాలయాల్లోంచి వస్తారు, బట్టప్పుడు యువతలకు రారు అసలు. వాళ్ళు ధ్యానంలో ఉంటారు, సమాధిలో ఉంటారు. అలాంటి వాళ్ళ దర్శనం కూడా కలుగుతుంది. వాళ్ళ దృష్టి మనపై పడిందా జన్మ ధన్యమైనట్లే.